హాయ్ అండి, నమస్తే. Welcome to maa inti ruchulu by rajiram. ఈరోజు మన వీడియోలో దసరా నవరాత్రులు మూడవ రోజు అమ్మవారికి ప్రసాదంగా కొబ్బరన్నం చేసి పెడతారండి. ఈ కొబ్బరి అన్నాన్ని చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా తొందరగా అయిపోతుంది. ఈ కొబ్బరన్నం అనేది ప్రసాదం రెసిపీ అండి. ఇంట్లో వ్రతాలు, పూజలు ఉండేటప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. కొబ్బరి అన్నాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కొబ్బరికాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్గా గ్రైండ్ చేసి తీసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని ఆల్రెడీ నేను గ్రైండ్ చేసి వడకట్టుకొని కొబ్బరి పాలను తీసుకున్నానండి. ఇలా తీసుకున్న కొబ్బరి పాలను పక్కన పెట్టుకొని కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు రైస్ని వేసుకోండి. బియ్యంలో నీళ్లు పోసుకొని 2-3 సార్లు కడిగి తీసుకోండి. బియ్యాన్ని నీట్గా కడిగి తీసుకున్న తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు కొబ్బరి పాలను తీసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోండి. కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ రానివ్వండి. 3 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. 3 విజిల్స్ వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని విజిల్లో గాలి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దామండి. చూసారు కదండి, రైస్ అనేది ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి రైస్ అనేది. ఇలా ఉడికించుకున్న రైస్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇంకో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకోండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని వేసుకున్నానండి, మీకు లేకపోతే స్కిప్ చేయండి. నెయ్యి నూనె వేడెక్కిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేరుశెనగ పలుకులు వేసుకోండి. వేరుశెనగ పలుకులు వేసుకోవడం వల్ల కొబ్బరన్నం తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. పలుకులు కాస్త ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పును కూడా వేసుకొని వీటిని కూడా కాస్త దోరగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పలుకులన్నవి కాస్త క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకోండి. వీటిని ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక 2 ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 4 లేదా 5 పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుకున్నాక ఒక రమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక మీకు నచ్చితే పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగు వేసుకోండి, నేనైతే వెయ్యట్లేదు. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. పచ్చి కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి ఒక 2 మినిట్స్ పాటు. మనం సాల్ట్ వేసుకోలేదు కాబట్టి టేస్ట్కి సరిపడా సాల్ట్ని ఈ టైంలోనే వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి, కొబ్బరి అనేది పచ్చివాసన పోయినంత వరకు.
మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కొబ్బరి అనేది పచ్చివాసన పోయినంత వరకు 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా 2 నిమిషాలు అయిపోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రైస్ను కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ రైస్ని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. బాగా కలిపేసుకొని 2 నిమిషాలు అయిన తర్వాత సర్వ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో కమ్మనైన కొబ్బరన్నం రెడీ అయిపోయింది కదా. ఇలా చేసుకున్న కొబ్బరి అన్నాన్ని మీరు కూడా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి టేస్ట్ చూడండి, ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.